ఆరోపణలు అనుమానాల ఆధారంగా పరీక్షలు రద్దు తగదు అని చెప్పేసి అంటున్నది కోర్టు. మరి సింగిల్ బెంచ్ జడ్జి ఇచ్చినటువంటి ఏంది పరిస్థితి ఏంది? ఆయన మొత్తం తప్పు చేసినారట, ఇట్లుంటుంది అన్నట్టు. పారదర్శకత కోసమే బహుళ మూల్యాంకనం, 2 హాల్ టికెట్ల జారీతో నష్టం లేదు అని చెప్పేసి అంటారు. నష్టం ఉంటుంది, 1000% నష్టం ఉంటుంది. దీనికో హాల్ టికెట్ దానికో హాల్ టికెట్ ఇస్తే ఆ హాల్ టికెట్కి ఎన్ని మార్కులైనా వేసుకోవచ్చు. మాస్ కాపీయింగ్, ప్రశ్నపత్రాల లీకేజీ వంటివి జరిగిన దాఖలాలు లేవు. తెలుగు అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేందుకు ఆధారాలు లేవు. ఏం ఆధారాలు కావాలి ఇప్పుడు? మొత్తం అన్ని ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు మార్కులు వచ్చినాయి. ఇప్పుడు దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసేసి చూపించి దాని మార్కులు ఒకసారి మళ్ళీ ఒకసారి వాల్యుయేషన్ చేస్తే తెలుస్తుండే. గ్రూప్ 1 పై సింగిల్ జడ్జి తీర్పు రద్దు చేసిండ్రు. తుది తీర్పు వెలువరించిన హైకోర్టు ధర్మాసనం అని చెప్పేసి పాపమిగా ఆగం. పబ్లిక్ సర్వీస్ కమిషన్ వంటి రాజ్యాంగబద్ధ సంస్థ నిర్వహించిన పరీక్షల పవిత్రతను ఊహాగానాలు, నిరాధారమైనటువంటి ఆరోపణల ఆధారంగా ఇప్పుడు పవిత్రమైన అని చెప్పేసి అంటారు. గతంలో ఎన్ని లీకేజీలు జరగలే, ఎన్ని ప్యాకేజీలు జరగలే, ఎంత మోసం జరగలే. పుర ఎన్నికల్లో యువరక్తం ఎక్కువ ఉందంట. మొత్తం కూడా యువతకి అవకాశం ఇచ్చినట్ట ఈసారి. నిన్నటి మిత్రులు నేటి ప్రత్యర్థులు. ఎందుకంటే ఇప్పుడు పార్టీలలో అన్నీ ఉల్టా నడుస్తూ ఉంటాయి. సమస్యల చెరలో నూతన పురాలు అని చెప్పేసి, పురాలు అంటే పట్టణాలు, ఇట్లా పట్టణాలు కాబట్టి మున్సిపాలిటీలకు సంబంధించి అది కనిపిస్తూ ఉంది. తెలంగాణ డీజీపీ పదవికి పేర్లు సిఫారసు చేయండి, ఇందుకు 4 వారాలు అదనపు సమయం ఇస్తున్నాం. యూపీఎస్సీకి సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ ఆదేశం. ప్రతిపాదనలు పంపడంలో రాష్ట్రాలు జాప్యం చేయొద్దని చెప్పి స్పష్టీకరణ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఇది శివధర్ రెడ్డికి ఒకసారికి ఒక రకంగా కలిసి వచ్చేటువంటి అంశంగా ఉందని చెప్పేసి అంటున్నారు. డీజీపీ నియామకం కోసం యూపీఎస్సీకి అర్హులైన అధికారుల పేర్లు ప్రతిపాదించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు జాప్యం చేయకూడదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ స్పష్టం చేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం గత ఏడాది ఏప్రిల్లో పంపిన ప్రతిపాదనలు పరిశీలించి డీజీపీ నియామక ప్రక్రియకు సంబంధించిన మొత్తం కసరత్తును 4 వారాల్లో పూర్తి చేయాలని చెప్పి చెప్పిందట. అదనపు బాధ్యతలు కాకుండా ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోతుంది. రాష్ట్రపతిని అవమానించారు. ఎన్నికల్లో వరుస ఓటములతో ప్రతిపక్షాల్లో అసహనం పెరిగింది. చొరబాటుదారులను మమత కాపాడుతున్నారు. తీవ్రంగా ధ్వజమెత్తిన ప్రధాని మోడీ రాష్ట్రపతికి ధన్యవాద తీర్మానంపై రాజ్యసభలో ప్రసంగం. లోక్సభలో ప్రధాని సమాధానం లేకుండానే తీర్మానం ఆమోదం చేశారు. లోక్సభలో సమాధానం అసలు యాక్చువల్గా ఉంటే ఎప్పుడైనా ఉంటుంది, అది సాంప్రదాయం. అది లేకుండానే ఖతం చేసి పడేసిరట. ఎందుకంటే ఈ ప్రతిపక్షాలను లొల్లి పెడుతున్నాయని చెప్పేసి ప్రధాని ప్రసంగాలు లేకుండానే తీర్మానం చేసేసిండ్రు.
ఇక హిల్ట్ 6.3 లక్షల కోట్ల రూపాయల కుంభకోణం, అవినీతికి నైని అతిపెద్ద నిదర్శనం, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. మరి ఏమైంది హిల్ట్ పైన కూడా మరి ఒకసారి విచారణ ఏపీ కేంద్ర ప్రభుత్వంతో సంస్థలు ఉన్నాయి కదా, సిబిఐ కానీ ఈడీతోని కానీ. సేవ్ తెలంగాణ పేరుతో power point presentation, Rahul KCR మధ్య ఢిల్లీ స్థాయిలో అవగాహన అని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్నాడు. తెలంగాణ ప్రతిష్టను దిగదార్చేలా ముఖ్యమంత్రి భాష. ఇక జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి స్కామ్ క్యాలెండర్ అమలు చేస్తున్నారని చెప్పేసి హరీష్ రావు నిన్న మాట్లాడాడు. ఇది ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక విజయ్ రష్మిక పెళ్లి 26 తారీఖున ఉంటుందంట, ఉండొచ్చు అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ తోటి, ఉండొచ్చా లేదా అని చెప్పేసి క్లారిటీ లేదు. విజయ్ దేవరకొండ తర్వాత రష్మిక పెళ్లి ఉన్నది కదా, నిశ్చితార్థమైంది కదా ఇదివరకు, ఇప్పుడు పెళ్ళి అవుతుందంట. వాళ్ళు సినిమాల్లో కపుల్స్ కాకుండా ఇప్పుడు నిజ జీవితంలో కూడా కపుల్స్ అవుతున్నారు. ఉదయ్పూర్లో జరగనున్నట్లుగా ప్రచారం జరుగుతుందంట అలా పెళ్లి 26 తారీఖు నాడు. ఇక గ్రూప్ 1 నియామకాలకు హైకోర్టు పచ్చజెండా ఊపింది. ఫలితాలు రద్దు చేస్తూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును కొట్టేసిన డివిజన్ బెంచ్ సింగిల్ జడ్జి చూపిన కారణాలు సరికావని చెప్పేసి అంటుందంట. మరి ఏం సరికావంటే ఎట్లా, ఆయన కూడా జడ్జే కదా. అసమగ్రత, వివక్ష, భారీ లోపాలు ఉన్నాయనడానికి ఆధారాలు లేవు. పేపర్ లీకేజీ, భారీ విధానపరమైనటువంటి లోపాలు ఉంటేనే జోక్యం చేసుకోవాలని హైకోర్టు అంటుంది. అయిపోయాయి. మమ్మల్ని బెదిరించడం కాదు, కేసీఆర్ను అరెస్ట్ చేయండి. బీజేపీకి సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. ఇక బీజేపీ బీఆర్ఎస్ పార్టీల శరీరాలే వేరు, ప్రాణం ఒక్కటే. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ విచారణకు అతీగతి లేదు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చచ్చి బీజేపీకి అవయదానం చేసింది. బదులుగా బీఆర్ఎస్ నేతల్ని కాపాడుతూ ప్రొటెక్షన్ మనీ రాష్ట్రానికి ఏమిచ్చారని నితిన్ నబీన్ తీసుకొచ్చారు. చొప్పదండి ప్రగతి బాట సభలో బీజేపీపై ధ్వజమెత్తిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అవుటర్తో కరీంనగర్, వరంగల్ కలుపుతామని చెప్పేసి చెప్పిండట. విద్వేష ప్రసంగాల నియంత్రణకు చట్టం తీసుకొస్తామంటున్నారు. ఇక వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో తెస్తాం, మైనార్టీలకు 4% రిజర్వేషన్లు అమలయ్యేలా కృషి చేస్తాం. జమాతే ఉలేమా ఏ హింద్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడాడు. భూమి కోల్పోయే వారికి ఆ పక్కనే విలువైన స్థలం ఇస్తారంటే ఇది మంచి పని నిజంగా ఒకవేళ. ఎందుకంటే ఇదివరకు కోల్పోయిన వాళ్ళేమో భూమి మొత్తం కోల్పోతుండే, ఇప్పుడు ప్రాజెక్టుకో లేకపోతే రోడ్డుకో భూమి కోల్పోతే కోల్పోయిన వాళ్ళేమో నష్టపోతుండే, ఆ పక్కకున్న వాళ్ళేమో బాగా లాభపడుతుండే. ఇప్పుడేమో మొత్తం మీద ఇప్పుడు ఆ పక్కనే భూమి కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అటువంటి చేస్తే కొంతవరకు మంచి జరుగుతుంది. రోడ్లు, ప్రాజెక్టులు భూసేకరణకు ల్యాండ్ పూలింగ్ యోచన, నష్టపరిహారానికి బదులు అభివృద్ధి చేసిన స్థలం ఇస్తారట. ఇక భూమి కోల్పోయిన నష్టపోయే బాధితులకు ఇకపై ఊరట లభిస్తుంది. మహారాష్ట్ర, గుజరాత్లో ఇప్పటికే ఈ విధానాన్ని అమలు చేస్తున్నారంట. రాష్ట్రంలో ల్యాండ్ పూలింగ్ ఏరియా డెవలప్మెంట్ పేరిట ముసాయిదా చట్టం రూపకల్పనకు ఏర్పాట్లు చేస్తున్నారు. మార్గదర్శకాలు, నిబంధనల కోసం కన్సల్టెన్సీకి బాధ్యతలు అప్పగించారు. తొలుత గ్రేటర్లో ప్రారంభం, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేసుకొస్తారట. మంచి పని చేస్తున్నారు ఒక రకంగా ఇది.
ఏదైనా రోడ్డు కోసమో ప్రాజెక్టు కోసమో భూసేకరణ మొదలు పెట్టగానే ఆందోళన మొదలవుతాయి. తాము నిండా మునిగిపోతామని బాధితుల నుంచి నిరసన వస్తుంది. మరోవైపు ఆ రోడ్డు ప్రాజెక్టు పక్కన ఉన్న వారికి మాత్రం ధరలు పెరిగి లాభం కలుగుతుంది. ఈ క్రమంలో అందరికీ ప్రయోజనం కలిగించేలా నిర్వాసితులు తమంతట తామే ముందుకొచ్చి భూములు ఇచ్చేలా రాష్ట్ర సర్కార్ ల్యాండ్ పూలింగ్ పథకంపై కసరత్తు చేస్తుందట. రోడ్లు, ప్రాజెక్టుల పరిసరాల్లో జరిగే అభివృద్ధిలో నిర్వాసిత ప్రజలకు భాగస్వామ్యం కల్పించాలని భావిస్తుందట. మంచి పని చేస్తారు ఒక రకంగా. ఇక కాంగ్రెస్ పాలనలో మున్సిపాలిటీలకు ఇచ్చింది గాడిద గుడ్డే. దొంగ హామీలు, మోసాలు చేయడం మాకు చేత కాదు. బీజేపీని గెలిపిస్తే కేంద్రం నుంచి 500 కోట్ల రూపాయలు తీసుకొస్తా అంటుండు. ఇప్పుడు బండి సంజయ్ గారు తీసుకురండి, సంతోషం. కాకపోతే ఏంటంటే మనకు రావాల్సినటువంటి వాటా కోసం కొట్లాడండి.
కేంద్రం నుంచి 500 కోట్ల రూపాయలు తీసుకొస్తా అంటున్నాడు. ఇప్పుడు బండి సంజయ్ గారు తీసుకురండి, సంతోషం.
మీరు మంత్రులుగా ఉన్నారు, కేంద్ర మంత్రులుగా ఉన్నారు, ఇక్కడ ఎంపీలు ఉన్నారు, వీళ్ళందరూ కలిసి రాష్ట్ర వాటా తీసుకురండి.
కాకపోతే ఏంటంటే మనకు రావాల్సినటువంటి వాటా కోసం కొట్లాడండి.
ఏపీ ఎక్కువ తీసుకోవుతుంది నిధులు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి, తెలంగాణకు తీసుకురండి.
మీరు మంత్రులుగా ఉన్నారు, కేంద్ర మంత్రులుగా ఉన్నారు, ఇక్కడ ఎంపీలు ఉన్నారు, అందరూ కలిసి రాష్ట్ర వాటా తీసుకురండి.
బీజేపీని గెలిపిస్తే కేంద్రం నుంచి 500 కోట్లు తెస్తా, కొంపలు ముంచే సీఎం మాటలు నమ్మొద్దు అని చెప్పేసి బండి సంజయ్ అంటుండు.
ఏపీ ఎక్కువ తీసుకోవుతుంది నిధులు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మీరు మంత్రులుగా తెలంగాణ తీసుకురండి.
కరీంనగర్ జిల్లాలో ప్రచారం నిర్వహించిండు.
బీజేపీని
ఇక తెలంగాణకు 4 వారాల్లో పూర్తి స్థాయి డీజీపీ వస్తాడు. నియామక ప్రక్రియను వేగంగా పూర్తి చేయండి. యూపీఎస్సీకి సుప్రీం ఆదేశాలు. రాష్ట్రాల్లో యాక్టింగ్ డీజీపీల నియామకంపై పరిపాటైందని చెప్పేసి అంటుందట. డీజీపీ నియామకాల్లో జాప్యం కోర్టు ధిక్కరణ అని సుప్రీంకోర్టు అంటుంది. మరిన్ని నినాదాలు చేసినా నాకు సమాధి తవ్వలేరు. గిరిజన మహిళ రాష్ట్రపతిని దళిత బిడ్డ తెన్నేటిని అవమానించారు. ప్రధాని పదవి మీ కుటుంబ జాగీర్ కాదు. మీరు జనాభాను సమస్య అనుకుంటే మేము పరిష్కారం అని భావిస్తున్నాం. రాజ్యసభలో మోడీ ఫైర్ అయ్యిండు, విపక్షాలు వాకౌట్ చేసినాయి. లోక్సభలో ప్రధాని మాట్లాడకుండానే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఆమోదం పొందింది. విపక్షాలు తీవ్ర నిరసన చెప్పినాయి. మోదీ భద్రతకు మహిళా ఎంపీల నుంచి ముప్పు ఉందని సమాచారంతో ప్రధాని రావద్దని చెప్పినా అని చెప్పేసి ఇక్కడ స్పీకర్ ఓం బిర్లా అంటున్నాడు. మా మహిళా ఎంపీలు ఏదైనా ఉగ్రవాదులా అని చెప్పేసి ప్రియాంక గాంధీ సీరియస్ అయిందంట. ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి శనార్తి తెలంగాణ చూద్దాం. అన్నీ అలా యాడ్లు ఉన్నాయి పేపర్లలో బాగా, అందుకని తక్కువ ఉన్నాయి. నేను చేసిన పెద్ద తప్పు అదే, పశ్చాత్తాపంతో క్షమాపణలు చెప్తున్నా. 2011లో తొలిసారిగా కలిసా, 3 ఏళ్ల పాటు విందుల్లో పాల్గొన్నాం. అతని దీవికి ఏనాడు వెళ్ళలేదు. ఈమెయిల్లో ఉన్నవి నిజం కాదు. ఎప్స్టీన్ ఫైల్స్పై బిల్ గేట్స్ మాట్లాడింది. బిల్ గేట్స్ పైన విపరీతమైనటువంటి ఆరోపణలు చేసింది ఎప్స్టీన్. ఈ ఎప్స్టీన్ సంబంధించినటువంటి అంశంలో నేను యాక్చువల్గా నేను చేసినటువంటి పెద్ద తప్పు ఏంటంటే వాళ్ళని కలవడమే నేను చేసినటువంటి పెద్ద తప్పు. దీనివల్ల నా పైన ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు చేస్తూ ఉన్నారని చెప్పేసి బిల్ గేట్స్ ఆవేదన వ్యక్తం చేస్తూ నిన్న పశ్చాత్తాపంతో మాట్లాడినట, ఎక్స్లో పోస్ట్ చేసినట్టున్నాడు.
మోసగాళ్లను చిత్తుగా ఓడిస్తాం, శానిటరీ ప్యాడ్స్ నిధుల్ని పక్కదారి పట్టించిండ్రు, పేదలకు దక్కాల్సిన సొమ్ము ఖర్చు పెట్టలే. బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు బీసీలు, మైనార్టీ పేదలను మోసం చేసిండ్రు. లెక్కలతో సహా బయటపెట్టిన తీన్మార్ మల్లన్న పేదల హక్కుల కోసం రాజీలేని పోరాటం. వనపర్తిలో జోరుగా మున్సిపల్ ప్రచారం. ఇక మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్పీని గెలిపించాలని చెప్పేసి పిలుపునిచ్చిండు తీన్మార్ మల్లన్న. గత బీఆర్ఎస్ సర్కారైనా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీసీల పొట్టగొడుతుందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆరోపించారు. రెండు ప్రభుత్వాలు బీసీలు, పేదలు, మైనార్టీలను నిలువునా ముంచేస్తున్నాయన్నారు. అయితే ఈ వర్గాల పిల్లల భవిష్యత్తును భూస్థాపితం చేసేందుకు వ్యవస్థాపితం మోసం చేశాయని తెలిపారు. ప్రధానంగా బీసీ మైనార్టీ పిల్లల చదువులపై మొదటి దెబ్బ కొట్టారని, స్కాలర్షిప్ డబ్బులు ఖర్చు చేయలేదని తెలిపారు. మైనార్టీలు, బీసీలకు చెందినటువంటి పేద పిల్లల చదువు కోసం కేటాయించిన నిధులను రెండు ప్రభుత్వాలు పూర్తిగా వినియోగించలేదని మల్లన్న చెప్పుకొచ్చారు. 2014-15లో మైనార్టీ సంక్షేమానికి కేటాయించిన నిధుల్లో 69% నిధులు ఖర్చు చేయలేదని, 2018-19లోనూ 830 కోట్ల రూపాయలకు పైగా నిధులు మిగిల్చారని, స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లోనే వందల కోట్ల రూపాయలు వెనక్కి వెళ్లాయని వివరించారు. ఇది కేవలం లెక్కల తప్పిదం కాదని బీసీ మైనార్టీ పిల్లల భవిష్యత్తుపై జరిగిన దాడి అని చెప్పేసి నిన్న తీన్మార్ మల్లన్న చెప్పుకొచ్చిండు. విషయం ఏంటంటే ఇక్కడ బీడీ కార్మికులకు సంబంధించి, తర్వాత వికలాంగుల హక్కులకు తూట్లు వరిసిందని చెప్పేసి శానిటరీ ప్యాడ్ల డబ్బులతోటి 90% మొత్తం కూడా మోసం చేసేసి పాపం ఆడపిల్లలకు సంబంధించినటువంటి శానిటరీ ప్యాడ్స్ కూడా దాంట్లో కూడా దొంగిలించిన పైసలు కనీసం ఖర్చు చేయకుండా మోసం చేసిందని చెప్పేసి నిన్న తీన్మార్ మల్లన్న చెప్పిండు. వనపర్తిలో ఇంటింటి ప్రచారం చేసిండు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. వనపర్తి పట్టణం ఇప్పటి వరకు అధికార పార్టీల పాలనలో అభివృద్ధికి నోచుకోలేదని, ప్రజల ప్రాథమిక సమస్యలు పట్టించుకొని పాలకులకు ఈ ఎన్నికల్లో గట్టి గుణపాఠం చెప్పాలని టీఆర్పీ అధినేత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పిలుపునిచ్చారు. వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా 13వ వార్డు టీఆర్పీ అభ్యర్థి బాలరాజ్ సాగర్ తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ప్రజలను నేరుగా కలుసుకున్నారు. అదే ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ టీఆర్పీ అధికారంలోకి వచ్చిన వెంటనే మున్సిపాలిటీల్లో పారదర్శక పాలన తీసుకొస్తామని, ప్రజలు కట్టే పన్ను ప్రజల అభివృద్ధికే ఖర్చు చేస్తామని తెలిపారు. వార్డు స్థాయి నుంచి సమస్యల పరిష్కారానికి టీఆర్పీ కట్టుబడి ఉందన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్పీ గెలిపించాలని ప్రజలకు స్పష్టమైన పిలుపునిచ్చారు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా బీసీలకు, పేదలను, పిల్లలను మోసం చేసిన పార్టీలేనని, పేద పిల్లల చదువులకు కట్టాల్సిన డబ్బులను ఖర్చు చేయకుండా ప్రజలను నిండా మోసం చేశాయని మొత్తం కూడా నిన్న క్లియర్గా చెప్పిండు. తర్వాత ఇక్కడ ఏది కొత్తకోటలో, నాగర్ కర్నూలు దగ్గర, నాగర్ కర్నూలులో, తర్వాత కొత్తకోటలో, ఆ తర్వాత వనపర్తిలో మొత్తం కూడా విస్తృతమైనటువంటి పర్యటన చేసి తర్వాత అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే మున్సిపాలిటీల్లో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉంటారో ఆ అభ్యర్థుల తరఫున నిన్న ప్రచారం నిర్వహించిండు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తును గెలిపించాలని చెప్పేసి వాళ్ళకు విజ్ఞప్తి చేసిండు. దానికి సంబంధించినటువంటి చిత్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కత్తెర గుర్తుకు సంబంధించి చూపుతా ఉన్నారు. అక్కడ కూడా వనపర్తిలో, నాగర్ కర్నూలులో, తర్వాత అక్కడ కొత్తకోటలో అన్ని చోట్ల కూడా మోసగాళ్ళను చిత్తుగా ఓడిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ భారీగా తరలొచ్చింది మొత్తం కూడా. ఇక్కడ బోనాలు ఇవన్నీ కూడా వేసిండ్రు. పబ్లిక్ కూడా బాగా వచ్చిండ్రు నిన్న అన్ని చోట్ల కూడా. ప్రచారానికి సంబంధించి మొత్తం కూడా భారీగా పార్టీ శ్రేణులు కానీ, తర్వాత ఇక్కడ ప్రజలు కూడా ప్రజల నుంచి కూడా మంచి స్పందన లభించింది. ఇట్లుంటే ఇక మేడారం హుండీ లెక్కింపు షురు అయింది. 788 హుండీలు పెట్టినట్టు ఈసారి. పెడితే హుండీల్లో కానుకలు వేసిన భక్తులు 40 కోట్ల వరకు ఆదాయం వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. గతంలో ఏది 13 కోట్ల నిర్ణయం వచ్చిందట. ఈసారి 40 కోట్ల రూపాయల దాకా ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. 40 కోట్ల వరకు ఆదాయం వస్తుందని అంచనా. హనుమకొండలో ఫంక్షన్ హాల్లో ఏర్పాట్లు చేసిండ్రు అధికారులు. 10 రోజుల సమయం పడుతుందని వెల్లడి. ఇది లెక్క పెడతందుకు ఎందుకంటే పైసలు ఉన్నాయి కదా, 10 రూపాయల కట్టలు, 20 రూపాయల కట్టలు, 50 రూపాయల కట్టలు, 100 రూపాయల కట్టలు, 500 కట్టలు, ఇట్లా కట్టలు కట్టలు తీసి పక్కకు పెట్టుడు.
అంచనా. హనుమ.
బంగారం వేస్తే బంగారము, వెండి వేస్తే వెండి, తర్వాత ఏం వేస్తే అది, అవన్నీ కూడా ఒక సైడ్ పెట్టుడు. తర్వాత బెల్లం వేస్తే బెల్లం, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మొత్తం కూడా విభజించి లెక్కిస్తూ ఉన్నారంట. దానికి సంబంధించి నడుస్తూ ఉంది. దీనికి 500 మంది సిబ్బంది, 500 మంది లెక్క పెడుతురు అవన్నీ. కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. అవి లెక్క పెట్టిన తర్వాత అక్కడ ఆలయ పూజారులకు సంబంధించి కొంతవరకు డబ్బులు ఇస్తారు. తర్వాత టెంపుల్కి సంబంధించి ప్రభుత్వానికి ఇట్లా దేని దానికి వాటా కేటాయిస్తారు. దానికి సంబంధించినటువంటి వార్త కనిపిస్తూ ఉంది. ఆ లెక్కింపు పూర్తి అయితే లెక్క అయితే తెలుస్తుంది. ఇక మేఘాలయలో దారుణం, బొగ్గు గనిలో పేడు సంభవించిందంట. 16 మంది కూలీలు మృతి, అక్రమంగా గని నిర్వహిస్తురట. ఇక ర్యాట్ హోల్ మైనింగ్ పై ఇప్పటికే నిషేధం ఉన్నది. అయినా కానీ దాన్ని ర్యాట్ హోల్ పెట్టి చిన్న పొక్క పెట్టి అందుకెళ్ళి పోతారట పొక్క పెట్టి. పంచాయతీలకు కేంద్రం తీపి కబురు అందించింది. 15 ఆర్థిక సంఘ నిధులు విడుదల చేసింది. పెండింగ్లో ఉన్న 3,000 కోట్ల రూపాయల నుంచి తొలి విడతగా 259.36 కోట్లు కేటాయింపు ఉత్తర్వులు జారీ చేసింది కేంద్ర ఆర్థిక సంఘం. గ్రామ పంచాయతీల్లో మెరుగుపడుతున్న పారిశుద్ధ్యం అని చెప్పేసి కొంతవరకు న్యాయం అవుతుంది. ఇప్పుడు కొత్త సర్పంచ్ ఇట్లా వచ్చారు కదా, సర్పంచులు వార్డు మెంబర్లు వీళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి కొంతవరకు డబ్బులు వస్తే ఏమైనా పని చేయడానికి అవకాశం ఉంటుంది. వీధి దీపాలకు పైసలు లేవు, దౌర్భాగ్య స్థితిలో తెలంగాణ సర్కార్. 12 ఏళ్లుగా బానిస ప్రభుత్వాలు. భూములు అమ్మడం అభివృద్ధి, ప్రభుత్వ ఉద్యోగులకు 5 డిఏలు ఇయ్యలే, మద్యం డ్రగ్స్తో కుటుంబాలు పతనం, సర్కారుకు మాత్రం ఆర్థిక వనరులే కావాలని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్నాడు. మంచిగానే ఉన్నది కానీ మీరైనా విడుదలయ్యే రాదు మరి కేంద్రం నుంచి.
మోదీపై దాడికి కాంగ్రెస్ భారీ కుట్ర, అందుకే సభను వాయిదా వేశామని చెప్పేసి స్పీకర్ ఓం బిర్లా అంటున్నాడు. మోదీని సైతం సభకు రావద్దని చెప్పాం, స్పీకర్ ఓం బిర్లా సంచలన వ్యాఖ్యలు. మరోవైపు ఆరోపణలు కొట్టిపారేసింది కాంగ్రెస్ పార్టీ. మహిళా ఎంపీలు దాడికి ఎలా కుట్ర పన్నుతారని చెప్పేసి అక్కడ ప్రియాంక గాంధీ అడుగుతున్నది.
సంచలన వ్యాఖ్యలు. మరోవైపు.
ఇక డీజీపీ శివధర్ రెడ్డికి లైన్ క్లియర్ అయింది. హైకోర్టు తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు పూర్తిస్థాయి డీజీపీ నియామక ప్రక్రియను 4 వారాల్లో పూర్తి చేయండి అని చెప్పేసి యూపీఎస్సీకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. జాతిపిత ఎట్లయితాడు? స్కామ్లకు పిత, అవినీతికి తాత, నమ్మించి గొంతు కోయడంలో పెద్దన్న, మిగులు రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచిండు, అందిన కాడికి దోచుకుండు, ఇక తెలంగాణను అంగట్లో బొమ్మ చేసిండు, ఇటు పలహారంలా పంచుకొని తిన్నారు. ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా మారట్లే. ఇక ఫోన్ ట్యాపింగ్లో కాంగ్రెస్ ఉమ్మేస్తుండ్రు, జాతిపిత అంటూ కొత్త డ్రామాలు. జనాల్లో మొహం చెల్లక సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుండు. ఇక ఫామ్ హౌస్లో పండుకొని 3 పూట్ల వడ్లు పండించుకోవడం బెటర్ అని చెప్పేసి ఇట్లా ఒకటి ప్రత్యేకంగా ఎట్లా జాతిపిత అవుతాడు అని చెప్పేసి ఒక వ్యాసం రాసినట్టున్నారు. ఇక గ్రూప్ 1 నియామకాలు సక్రమే అని చెప్పేసి తెలంగాణ హైకోర్టు కీలక తీర్పునిచ్చినట్టుగా ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఇది శనార్థి తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. నిన్న నాగర్కర్నూలు, వనపర్తి, తర్వాత ఇక్కడ కొత్తకోట, అన్ని చోట్ల నిన్న ప్రచారంలో భాగంగా తీన్మార్ మల్లన్న మేమందరం కూడా అక్కడికి వెళ్ళినాం. ఇది శనార్థిలో ఉన్నటువంటి ప్రధాన కథనాలు. అయితే ఒకసారి గీమేమంటుందో చూద్దాం. ఇక తెలంగాణ జాతిపిత కేసీఆర్ ఎందుకంటే అని చెప్పేసి చూసుకో. ఇగో ఇంకా గాంధీ బొమ్మ వేసింది, ఈయన బొమ్మ వేసింది. గాంధీ కంటే పెద్దోడు అన్నట్టు ఇంకా అట్లా కూడా ఇట్లా అట్లా చెప్పుకొస్తారు వీళ్ళు. జాబ్ క్యాలెండర్ లేదు, స్కామ్ క్యాలెండరే, రేవంత్ భూత్పిత అని చెప్పేసి ఇక్కడ హరీష్ రావు అంటున్నాడు. కేసీఆర్ను జాతిపితగా తెలంగాణ సమాజం పిలుచుకుంటే నీకెందుకు కడుపు నొప్పి అని చెప్పేసి అంటారు. తెలంగాణ సమాజం పిలుచుకుంటుంది జయశంకర్ సార్ని జాతిపిత అన్నది. వేదిక ఏదైనా తిట్టడమే ముఖ్యమంత్రి పని. బూతుల సీఎంగా చరిత్రలో నిలిచిపోతారు. మాజీ సీఎంపై ఎందుకు విషం కక్కుతున్నావు? రేవంత్ రెడ్డి భాషపై మేధావులు స్పందించాలి. అగో ఇప్పుడు మేధావులు అవసరం వచ్చింది. వైఫల్యాలు కప్పిపుచ్చడానికే డైవర్షన్ డ్రామా, కుర్చీని కాపాడుకునేందుకు బీజేపీతో కుమ్మక్కు. ఇక ఎస్ఎల్బీసీని కుప్పగూల్చింది కాంగ్రెస్ సర్కారే. రాజన్నపై ఒట్టేసి రుణమాఫీ మాట తప్పిన సీఎం. ఇక 24 గంటల ఫ్రీ కరెంటు పేటెంట్ కేసీఆర్దే, ఉచిత విద్యుత్తు ఉత్తది చేసింది కాంగ్రెస్ పార్టీని. ఇక మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి బీఆర్ఎస్ ఎల్పీ డిప్యూటీ లీడరు అంట హరీష్ రావు. రేవంత్ అబద్ధాల యాత్ర అని చెప్పేసి ఒకటి వార్త రాసినట్టుంది. ప్రభుత్వంపై పోరు, ప్రచార హోరు, కేటీఆర్కు జై కొట్టిన సిరిసిల్ల జనం అని చెప్పేసి సూపర్ డూపర్ అని రాసుకొచ్చింది. ఇట్లయితే ఎన్నడన్నా కూర్చున్నాడు ఇట్లా ఎప్పుడన్నా వచ్చి కేటీఆర్ అక్కడికి పోతే కూడా మంత్రులని తర్వాత ఎవరిని ఎమ్మెల్యేలను కూడా కలవకపోతుండట అప్పుడు, ఏది ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కంటే ఎక్కువ ఉండే. ఇప్పుడు లాస్ట్కి వచ్చి ఏడుకు వచ్చింది వాడ కూర్చోవాలి. ఇట్లా కూర్చొని నిజంగా ఇట్లా ప్రజలతో మమేకం అయితే డెఫినెట్గా ప్రజలు ఆదరిస్తారు. అట్లా కాకుండా మేము మంచిగా మేమే మునగాళ్ళం, మేమే సూపర్ డూపర్ అనుకుంటే ప్రజలు తీసి బండ కొడతారు. అందుకని ఇక్కడికి వచ్చి ఇట్లా వాడు కూర్చున్నాడు ఆయన. ఇప్పుడు ఉన్నోళ్ళైనా సరే ఇక కాంగ్రెస్ బీజేపీలకు బుద్ధి చెప్పండి అని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు. ఇక పురపోరు పరేషాన్, దారి లేక డైవర్షన్, 6 గ్యారెంటీలు 420 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అని చెప్పేసి ఇక్కడ ఒక వార్త వేసింది ఈమె. సీఎం మంత్రి పేచి, ఈఎన్సీ కుర్చీ ఖాళీ, ఇది రాష్ట్ర నీటిపారుదల శాఖలో దుస్థితి. ఈఎన్సీ జనరల్ విరమణ పొంది వారం రోజులు అవుతుందట, అయినా ఇన్ఛార్జ్ నియమించని సర్కారు. ఇట్లా దేశవ్యాప్తంగా ఐదేళ్ళు మొత్తం ఇవే తప్ప ఇక ఏం ప్రజల బాధలు మాత్రమే ఇది. వీళ్ళు అట్లా వేసుకున్నారు, వీళ్ళు ఇట్లా వేసుకున్నారు. డీజీపీ నియామకంపై 4 వారాల్లో తీర్చండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సుప్రీంకోర్టు ఆదేశం. తెలంగాణలో తాత్కాలిక డీజీలు ఇప్పుడు ఇంకెన్ని రోజులు అని చెప్పేసి డీజీపీలు రెగ్యులర్ చేయాలని చెప్పేసి చెప్పిందట సుప్రీంకోర్టు. అధ్యక్ష, వీరిది ఏ పార్టీ? టీపీసీసీ మున్సిపల్స్లో కోఆర్డినేటర్ల జాబితాలో ఫిరాయింపుదారులు, ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి స్వయంగా అప్రూవ్ చేసినట్టు ప్రకటనట. ఇక కాంగ్రెస్ కోఆర్డినేటర్లుగా అరికపూడి, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్ క్లీన్ చిట్ ఇచ్చిండు ఇక్కడ స్పీకర్ అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఎన్నికల సాకు, రైతు భరోసాకు షాకు, పెట్టుబడి సాయం వాయిదాల పర్వం, పురపోరు తర్వాత ఇస్తామని చెప్పేసి సీఎం అన్నట్టుగా ఒక వార్త కనిపిస్తూ ఉంది. మరో హనీమూన్ మర్డర్ అంట, పెళ్ళైన 3 నెలలకే భర్త హత్యకు కుట్ర చేసిందట. చూసుకో, ఇక పెళ్లి చేసుకోవాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చిందట ఆయన, పెళ్ళాలు చంపుతున్నారు. ఎటువంటి కథ నడుస్తుందట. మొత్తం మీద జరుగుతున్నటువంటి పరిణామాలు ఇట్లా ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద మనము ఆలోచించుకోవాల్సింది ఏంటంటే అసలు యాక్చువల్గా ఏం జరుగుతూ ఉంది, ఏంది ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ ఏది కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఓటేయండి. బీసీలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి ఎవరు అనుకూలంగా ఉన్నారు, ఎవరు అనుకూలంగా లేరు, ఎవరికి ఓటేస్తే అభివృద్ధి జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే జరగది, ఏం కథ, మన గురించి ఆలోచించేవాడు, ఇవన్నీ కూడా విషయాలు ఆలోచించుకొని ఓటేస్తే మన జీవితాలు బాగుపడతాయి. లేకపోతే ఇంకా ఆగం చేస్తారు, ఇంకా నాశనం చేస్తారు, ఇంకా నష్టం చేస్తారు. కాబట్టి ఆలోచించుకొని ఓటేయండి.
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మా బలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు. ఎవరికెంతో వారికంత నినాదమే.
మొత్తం మీద మున్సిపల్ ప్రచారానికి సంబంధించి మొత్తం కూడా కార్యాచరణ సిద్ధమైపోయింది. అన్ని పార్టీలు కూడా మేమంటే మేమని చెప్పేసి కార్యరంగంలోకి దిగేసినాయి. ఇక్కడ 116 మున్సిపాలిటీలు, అక్కడ 7 కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎన్నికలు? 11 తారీఖు నాడు. ఇవాళ ఎంత? 6 తారీఖు. 11 తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉంటే ఇంకా 5 రోజులు ఉంది. 5వ నాడు ఓటింగే ఉంటుంది. ఇంకా 4వ నాడు ప్రచారం సమాప్తం. ఇంకా 2 రోజులు ఉన్నది. ఇంకా ఇవాళ ఇంకా 2 రోజులు ప్రచారానికి అవకాశం ఉంది. అయితే మరి ఏదైనా పార్టీ అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళి మీద మున్సిపల్ ప్రచారానికి సంబంధించి మొత్తం కూడా కార్యాచరణ సిద్ధమైపోయింది. అన్ని పార్టీలు కూడా మేమంటే మేమని చెప్పేసి కార్యరంగంలోకి దిగేసినాయి. ఇక్కడ 116 మున్సిపాలిటీలు, అక్కడ 7 కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎన్నికలు? 11 తారీఖు నాడు. ఇవాళ ఎంత? 6 తారీఖు.
116
11 తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉంటే ఇంకా 5 రోజులు ఉంది. 5వ నాడు ఓటింగే ఉంటుంది. ఇంకా 4వ నాడు ప్రచారం సమాప్తం. ఇంకా 2 రోజులు ఉన్నది. ఇంకా ఇవాళ ఇంకా 2 రోజులు ప్రచారానికి అవకాశం ఉంది. అయితే మరి ఏదైనా పార్టీ అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు.